ఆంధ్రకేసరి యూనివర్సిటీ ఆవిర్భవించిన తరువాత తొలిసారిగా నిర్వహించిన డిగ్రీ మొదటి సంవత్సరం మొదటి సెమ్ ఫలితాలను వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి విడుదల చేశారు. ఒంగోలులోని యూనివర్సిటీలో యూనివర్సిటీలో గల తన ఛాంబర్లో డిగ్రీ మొదటి సంవత్సరం మొదటి సెమ్ ఫలితాలను ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా వైస్ ఛాన్సలర్ విడుదల చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి డిగ్రీ మొదటి సంవత్సరం మొదటి సెమ్ పరీక్షలను గత ఏడాది డిసెంబర్లో నిర్వహించారు. ఆంధ్రకేసరి యూనివర్సిటీ పరిధిలో జిల్లాలో ఎనభై ఎనిమిది డిగ్రీ కాలేజీలున్నాయి. నాలుగేళ్ల డిగ్రీ కోర్సుకు సంబంధించి మొదటి సంవత్సరం మొదటి సెమ్ పరీక్షలకు ఎనిమిది వేల నూట ఇరవై నాలుగు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా ఏడు వేల రెండు వందల ఒక్క మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. వీరిలో మూడు వేల మూడు వందల తొమ్మిది మంది విద్యార్థులు ఉత్తీర్ణులైనట్లు వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి వెల్లడించారు. ఈ ఫలితాలను ఆన్లైన్, ఆఫ్లైన్లో ఉంచినట్లు తెలిపారు. బాలుర కంటే బాలికలు అధిక సంఖ్యలో ఉత్తీర్ణులు అయినట్లు అంజిరెడ్డి వివరించారు. ఆంధ్రకేసరి యూనివర్సిటీ వివిధ కోర్సుల్లో నిర్వహించిన డిగ్రీ మొదటి సంవత్సరం మొదటి సెమ్ ఫలితాల్లో ఫస్ట్, సెకండ్ ర్యాంకులు సాధించిన విద్యార్థుల వివరాలను వైస్ ఛాన్సలర్ వెల్లడించారు. ఈ ఫలితాలకు సంబంధించి విద్యార్థులు ఎవరైనా రీవాల్యుయేషన్ చేయించుకోవాలనుకుంటే ఈ నెల పంతొమ్మిది లోపు దరఖాస్తు చేసుకోవాలని వైస్ ఛాన్సలర్ సూచించారు. మొదటి సంవత్సరం మొదటి సెమ్ ఫలితాల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులను, యూనివర్సిటీ స్టాఫ్ను వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి అభినందించారు. కార్యక్రమంలో university registrar Haribabu, U G coordinator Venkateswara Reddy, C E Gnaneshwar Reddy, A C E Padmaja, C T A Nirmalamani తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రకేసరి యూనివర్సిటీ మొట్టమొదటిగా two thousand twenty three twenty four first year నా నాలుగు సంవత్సరాల బిఏ డిగ్రీ హానర్స్లో మనం మొట్టమొదటిసారిగా ఈ యూనివర్సిటీలో రిజల్ట్స్ డిక్లేర్ చేస్తున్నాం. ఇది ఫోర్ ఇయర్స్ ఆనర్స్ ప్రోగ్రామ్. అందులో first year first semester results ఈరోజు రిలీజ్ చేయటం జరిగింది. ఇందులో మొత్తం ఎనిమిది వేల నూట ఇరవై నాలుగు మంది డిగ్రీ యూజీ స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకున్నారు. ఏడు వేల రెండు వందల ఏడు వేల రెండు వందల ఒక్క మంది ఎగ్జామ్కి అటెండ్ అవ్వటం, అందులో almost more than fifty percent మూడు వేల మూడు వందల పది మంది దాకా ఎగ్జామ్లో పాస్ అయ్యారు. ఈ పాస్ అయిన స్టూడెంట్స్ అందరూ B A, BCom, B Sc students, honours students. ఈ బిఏ, బీకామ్, బీఎస్సీ వీటిల్లో మొట్టమొదటిసారిగా చూస్తే బిఏ హానర్స్లో షేక్ షర్మిలా బేగం ఆమె ఫస్ట్ ర్యాంక్ హోల్డర్గా డిక్లేర్ చేయడం జరిగింది. అలానే సెకండ్ ర్యాంక్ ఏమో Raj Sai Sudha Madhuri eight point two nine S G P A తోటి పాస్ అయ్యింది. అట్లానే B Com honours first rank, second rank హోల్డర్స్గా first rank ఏమో ఏపూరి ధనలక్ష్మి అండ్ సెకండ్ ర్యాంక్ ఏమో షేక్ నజియా. అట్లానే బీకామ్ హానర్స్ జనరల్లో వచ్చి Niharika and Nehamya, so seven point four three and six point nine seven ఎస్జిపిఏగా రావడం జరిగింది. అట్లానే బ్యాచిలర్ ఆఫ్ వొకేషనల్ కోర్సెస్ ఆనర్స్లో బడ్ బడ్డిపూడి నేహదాస్ సెకండ్ ర్యాంక్ వచ్చేసి మేరంపల్లి స్వాతి, వీళ్ళకి ఎయిట్ పాయింట్ వన్ ఫోర్ మరియు సెవెన్ పాయింట్ నైన్ సెవెన్ ఎస్జిపిఏగా వచ్చింది. సో వీళ్ళు కాలేజీలు కూడా పక్కన ఇవ్వటం జరిగింది. ఈ షీట్ మీకు ఇస్తాము. చెప్పిన విధంగా ఒకవేళ స్టూడెంట్స్కి ఎన్ని డౌట్స్, ఏ విధమైన డౌట్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పన్నెండో తారీఖు అంటే ఈ రోజు నుంచి నైన్టీన్త్ వరకు రీవాల్యుయేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ అప్లికేషను రీవాల్యుయేషన్ రుసుము కూడా ఇందులో ఉంచడం జరిగింది. I I congratulate all the students who have passed in the first year first year first semester under Andhra Kesari University.